నమస్కారం, welcome to Keerthiverse channel. సంచలమైన సాంకేతికతో రెండు కొండల మధ్య నిర్మించబడిన అద్భుతమైన ప్రాజెక్టు సోమశిల. రోడ్డు మీద ప్రయాణం మొదలై పల్లెల సౌందర్యాన్ని దాటుకుని చివరికి నీటి సముద్రంలో విరజిల్లుతున్న ఈ రిజర్వాయర్. కానీ ఇది కేవలం డ్యామ్ కాదు, చెన్నై వరకు తాగునీటిని అందించే జీవనాడి. ఈ వీడియోలో మనము రెండు వందల యాభై అడుగుల లోతులో ఉన్న రహస్య గ్యాలరీలోకి దిగి నీటి శ్వాసను వినిపించే ఎయిర్ హోల్స్ వరకు కూడా వెళ్తాము. ఎవరు చెప్పని విషయాలు, అలానే ఈ Somasila dam గురించి పూర్తి వివరాలైతే చూద్దాము, వచ్చేయండి. ఇది Somasila project దగ్గరలో ఉన్న సోమశిల అనే ఊరిని దాటి వెళ్ళాక పక్కన మనకి కొండ ఉంటుంది. ఆ కొండ పక్క నుంచి కూడా మనకి రూట్ అనేది ఉంటుంది. ఇక్కడ మీరు చూసినట్లయితే పక్కనే డ్యామ్ అండ్ పెన్నా రివర్ కూడా ఉంది. ఇక్కడ మనకి బోర్డ్ కనిపిస్తుంది కదా, ఈ బోర్డ్ పక్క నుంచి అయితే వెళ్ళాలి. ఇక్కడ పక్కనే మనకి నేరేడు చెట్లు కూడా ఉన్నాయి. కొన్ని నేరేడు కాయలు అయితే కోసుకుని మనం ఈ డ్యామ్ చూద్దాం పదండి. ఇక్కడ పక్క నుంచి కూడా మనకి డ్యామ్ వ్యూ చూడండి, ఇలా ఉంటుంది. ఇప్పుడు మనమైతే కిందకు వచ్చేసాము. ఇక్కడ కింద మనకి స్టెప్స్ అయితే ఉన్నాయి పైకి వెళ్ళడానికి. స్టెప్స్ ఎక్కలేని వాళ్ళు పక్క నుంచి కార్లో కూడా వెళ్ళొచ్చు. కాకపోతే గేట్ క్లోజ్ చేసిందని మేము స్టెప్స్ అయితే ఎక్కాము. ఇక్కడ స్టెప్స్ పక్కన చూడండి, కొంతమంది అయితే చేపలు పడుతూ కనిపించారు. ఇక్కడ పక్కన మనకు కనిపిస్తున్నాయి కదా, ఇవి Somasila twelve radial dam gates with spillway. మనం ఇప్పుడు పైకి వెళ్ళి చూద్దాము. పైకి వచ్చేసాము. ఇదే Somasila dam. వాటర్ ప్రవాహానికి గాలి అయితే ఫుల్ ఫోర్స్తో కొడుతుంది. చాలా చల్లగా ఉంది, వాటర్ కూడా ఎక్కువగా ఉన్నాయి. ఈ బ్రిడ్జ్ అయితే చాలా లెంత్ ఉంది. రెండు కొండల మధ్యలో పెన్నా నది ప్రవాహాన్ని అయితే చూడండి ఎంత అద్భుతంగా ఉందో. ఇప్పుడు మనము డ్రైనేజ్ గ్యాలరీలో రెండు వందల యాభై అడుగుల లోపలికి వెళ్ళి కొన్ని ఆసక్తికరమైన విషయాలను తెలుసుకుందాము. ఇదే డ్రైనేజ్ గ్యాలరీ. ఇక్కడ లోపలున్న ఇన్ఛార్జ్తో మాట్లాడి మనం తెలుసుకుందాము.
ఎయిర్ హోల్స్ అనేది ఉంటాయి అక్కడ, బోర్లు వేసి ఉంటాం. ఆక్సిజను వాటరు రెండు పైకి వస్తూ ఉంటాయి. ఈ రావడానికి కారణం ఏంటంటే ఉత్తరోత్తర భూకంపం వచ్చినా మన డ్యామ్కి ఏం కాదు. ఇది శ్రీశైలం, సాగరు, పోలవరం అన్ని ప్రాజెక్టుల కింద అడుగుని ఈ బోర్లు లాంటివి ఉంటాయి. దాంట్లో నుంచి నీళ్ళు వస్తూ ఉంటే నేను మోటార్ వేసి టెన్ హెచ్పి మోటార్లు వేసి పైకి కొడతాను ఉంటాను. అది ఇటు ఐదు మెట్లు కిందకి వెళ్ళిపోతాం.
బా బా
మీకు సివిల్ ఇంజనీరింగ్ అయితే తెలిసిందే దీని ఐడియా అంతా.
పవర్ పవర్ ఉందా ఇక్కడ?
పవర్ ఉన్నాయా? మాగంటి సుబ్రహ్మరెడ్డి గారి మూడు ప్లాంట్లు ఉన్నాయి.
అక్కడ రైట్ సైడ్ ఉన్నాయి.
రైట్ సైడ్ ఒకటి పదిహేను మెగావాట్స్, ఒకటి నాలుగు నాలుగు అంటే ఉత్తర కాలువ ఆత్మకూరు కాలువకి, ఈ ఐదు పదిహేను డెల్టాకి పోతా ఉంటాయి Nellore కి.
ఓకే. Nellore, ఓకే.
Nellore సంఘం దగ్గర ఐదు టీఎంసీ లాపి అక్కడి నుంచి ఇటు కావలి బిట్రగుంట వరకు పంపిస్తారయ్యా దాని ద్వారా.
బెటర్ ఉందంటే అక్కడ ప్రకాశం జిల్లా వస్తుంది.
అవునయ్యా, ప్రకాశం జిల్లా.
పడతా ఉంటే వేడి గాలి వస్తూ ఉంటుంది బాబు రివర్స్లో.
కింద నుంచి రివర్స్
మీ ప్రాజెక్టులో కూడా ఉంది బాబు ఇది.
పోలవరమా?
ఆహా, ఈ అండర్ గ్రౌండ్ ప్రాజెక్ట్ అనేది గండిపాలెంలో ఉండింది.
గండిపాలెంలో కూడా ఉందా? ఓకే ఓకే.
మొన్న అన్నమయ్య ప్రాజెక్ట్ దిగిపోయినప్పుడు బాబు రెండు వేల ఒకటిలో
మన రెండు వేల పదకొండా ఒకటిలో దిగింది.
ఒకటిలో ఒకటిలో అయిపోయింది. అప్పుడైతే బాబు డ్యామ్ ఫుల్ రిజర్వాయర్ ఫుల్ అయింది. కడపలో ఇరవై ఐదు సెంటీమీటర్లు, నంద్యాల ఆళ్లగడ్డలో పదిహేను సెంటీమీటర్లు, ఆ తర్వాత ఆంధ్రపురంలో ఇరవై ఐదు సెంటీమీటర్లు. ఆ వాటర్ మొత్తం దీనికే వస్తాయి.
ఆహా, అన్నమయ్య ప్రాజెక్ట్ ఇక్కడికి వస్తుంది.
ఆ తర్వాత అనంతపురం నుంచి కూడా మన పెనానది కర్ణాటకలో పుట్టింది, అది కూడా దీనికే వచ్చేది.
అవునవును.
ఆ నీళ్ళన్నీ వచ్చాయా వంద టీఎంసీలు వచ్చినాయి బాబు.
మ్యాక్సిమం ఫుల్ అవుతాను.
ఫుల్ అయిపోయినాక మనం గేట్లు మొత్తం పన్నెండు గేట్లు వంద అడుగులు ఎత్తాం బాబు. వంద అడుగులు ఎత్తే దాదాపు ఏడు నూట ఇరవై కోట్ల రూపాయలు నష్టం బాబు.
ఎందుకని?
ఆక్రమంతా కొట్టుకుపోయింది. అటు సైడు రాళ్ళు నిలబెట్టిండు కదా, అదంతా నాలుగు మీటర్లు నాలుగు పెద్ద పెద్ద బోర్డర్స్ లేపుకుని వెళ్ళిపోయింది.
ఆ, ఓహో.
ఇదేమో హెయిర్ హోల్స్ అంటే ఈ హెయిర్ హోల్స్ భూమికి ఎయిర్ తీయటం తల్లి. అప్పుడు బెడ్ లెవెల్ కన్నా కూడా మనం అది బెడ్ లెవెల్ ఆ చెక్క ముక్కలు ఉన్న కాడే బెడ్ లెవెల్ పోయింది.
ఆహా.
జాగ్రత్త తల్లి. అమ్మ ఈ వైర్లు తగలుతున్నా ఇక్కడ అమ్మ ఈ పై కొట్టుకోండి. ఇది సార్ బెడ్ లెవెల్ ఇక్కడ పోయింది.
ఓకే.
కాలం ఇది పది అడుగులు బావి సార్. టెన్ హెచ్పి మోటార్ రెండు పెట్టి పైకి పెడతారు. ఇప్పుడు నైట్ డ్యూటీ అతను కొట్టేసాడు. ఇదిగో బాబు మోటార్ ఇదిగో ఒకటి, ఇదిగో ఈ రెండు మోటార్ల ద్వారా రేపు వాటర్ డ్యామ్ కెపాసిటీ ముందు నిండిందంటే బాబు, ఆ హెయిర్ నుంచి స్పీడ్గా వస్తాయి నీళ్ళు, గంటలోనే ఎకరాలు వచ్చేస్తాయి. ఇంకా అప్పుడు మోటార్ ఆపడం వేయటం, గంట టైం చూసుకుంటా వేసుకుంటూ ఉండాలి. ఇది హెయిర్ హోల్స్ నుంచి సాయిల్స్ తీసేసింది. అక్కడ గ్రౌటింగ్ చేస్తారు బాబు. ఆ గ్రౌటింగ్ ఎందుకంటే ఈ రంధ్రాలు ఉంటాయి భూమిలో కూడా, వీటి కోసమని ఈ పక్కన పైపులు ఇస్తుంది. అందులో పైపు బోర్ వేసేసి బోర్లో సాయిల్స్ కూడా తీసి ఆ పని ఇంకా రాక్ సాయిల్లో పోయిన దాకా వేసి పది మీటర్లు అప్పుడు సిమెంట్ పనులు పంపిస్తారు. ఇలాంటి రంధ్రాలన్నీ బ్లాక్ అయిపోతాయి.
ఓకే.
అది ఇట్లాంటి మోటార్లు దీనికైతే గ్రాండ్ బేరింగ్ బుష్ ఇస్తారు, కాపర్ బుష్. ఇక ఎంతసేపు ఉన్నా పనిచేస్తూ ఉంటే ఎన్ని సంవత్సరాలు ట్రబుల్ వస్తే అప్పుడు కాలి కాలిపోతుంది తల్లి. అప్పుడు సాగు సంపులో
బాగుంది.
ఈ చివరి నుంచి ఆ చివరికి వెళ్ళవచ్చు బాబు, ఆ చివర మెయిన్ ఆన్ చేయాలి.
ఆహా. ఆ.
అది ఆక్సిజన్ ఇప్పటికే చెమటలు కొద్దిగా లైట్ పడుతూనే ఉంది. సరే.
ఈ సోమశిల ప్రాజెక్ట్ని పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో శంకుస్థాపన చేశారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో పూర్తి చేశారు. Somasila dam full reservoir level వచ్చేసి వంద పాయింట్ యాభై ఎనిమిది మీటర్లు. దీని స్టోరేజ్ కెపాసిటీ వచ్చేసి డెబ్బై ఎనిమిది టీఎంసీలు. లైవ్ కెపాసిటీ డెబ్బై నాలుగు నుంచి డెబ్బై ఆరు టీఎంసీలు. వాటర్ మొదట కృష్ణానదిలోని పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటరీ తర్వాత వచ్చే బనకచర్ల క్రాస్ రెగ్యులేటరీ నుంచి వాటర్ సోమశిల డ్యాంలోకి పదిహేను టీఎంసీల వాటర్ కలుస్తాయి. సోమశిల డ్యాము పెన్నా నది మధ్యలో రెండు కొండల మధ్యలో పెద్ద నిల్వ పాయింట్గా ఉంది. డెబ్బై ఎనిమిది టీఎంసీల గల సామర్థ్యం కలిగి ఉంది. ఈ రిజర్వాయర్ నుంచి కూడా నీరు రెండు దిశల్లో పంపబడుతుంది. ఒకటి నార్త్ ఫీడర్ కెనాల్, రెండోది సౌత్ ఫీడర్ కెనాల్. ఈ రెండు కెనాల్స్ ద్వారా నూట ఒకటి విలేజ్లు, పదిహేను మండలాలకి డ్రింకింగ్ వాటర్కి, వ్యవసాయానికి పంపబడతాయి. డ్యామ్ రైట్ సైడ్లో మనకి కండలేరు ఫ్లడ్ ఫ్లో కెనాల్ ద్వారా ముప్పై టీఎంసీల వాటర్ని కండలేరు రిజర్వాయర్కి పంపిస్తారు. ఇది తెలుగు గంగా ప్రాజెక్టులో ఒక భాగం. అలానే పెన్నార్ డెల్టా ఇరిగేషన్ కోసం కూడా నలభై నుంచి నలభై ఐదు టీఎంసీల వాటర్ని పంపిస్తారు. కండలేరు రిజర్వాయర్కి చెన్నైకి డ్రింకింగ్ వాటర్ పంపించడానికి కీలకంగా ఉంటుంది. అరవై ఎనిమిది టీఎంసీల గల సామర్థ్యం ఈ రిజర్వాయర్కి ఉంటుంది. కండలేరు నుంచి తెలుగు గంగా ప్రాజెక్ట్ ద్వారా పూంది రిజర్వాయర్కి ప్రతి సంవత్సరం పదిహేను టీఎంసీల వాటర్ అనేది పంపబడుతుంది. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదే మనకి రైట్ సైడ్ ఉన్న కండలేరు ఫ్లడ్ ఫ్లో కెనాల్. దీని నుంచే మనకి ముప్పై ముప్పై టీఎంసీల వాటర్ కండలేరు రిజర్వాయర్కి పంపించబడుతుంది.
సోమశిల అప్ స్ట్రీమ్లో మైలవరము, గండికోట, అన్నమయ్య డ్యామ్స్ అయితే ఉన్నాయి. డౌన్ స్ట్రీమ్లో సంగం బ్యారేజ్, Nellore బ్యారేజ్లు ఉన్నాయి. సోమశిల నది గర్భంలో రెండు వందల అడుగుల వరకు కూడా రాతి పొరలేదు. అందువలన మట్టి కట్టను నిర్మించి రెండు అడుగుల మందం గల ప్లాస్టిక్ డయాఫ్రమ్ గోడలు రెండు వందల అడుగు లోతు నుంచి కూడా నిర్మించుకుంటూ వచ్చారు. రెండు గోడల మధ్య సిమెంట్, ఇతర రసాయనాలతో గ్రౌటింగ్ చేశారు. దీని పొడవు వచ్చేసి వెయ్యి నూట యాభై ఐదు ఉంటుంది. ఆంధ్రప్రదేశ్, తమిళనాడు రాష్ట్ర ప్రజలకి తాగునీటి అవసరాలతో పాటు Nellore, ప్రకాశము, చిత్తూరు జిల్లాల భూములకి సాగునీటి అవసరాలను తీర్చడానికి ఈ Somasila project ఆవిర్భవించింది. మన యాత్రని ఇక్కడతో ముగిస్తున్నాను. మళ్ళీ ఇంకొక అద్భుతమైన ప్రదేశంతో ముందు కలుద్దాము. అప్పటి వరకు ప్రకృతిని కాపాడండి, నీటిని ఆదా చేయండి. ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.